అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మృగతృష్ణ, రచన సయ్యద్ సలీం గారు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురితమైంది. నాకు సాయం చేస్తారు? ఎప్పుడూ చిలిపిగా అల్లరిగా నవ్వే కళ్ళలో నేనిష్టపడని నీలి నీడలు. ఇంత విషం తెచ్చిపెట్టండి, ప్రశాంతంగానైనా చచ్చిపోతాను. ఉలిక్కిపడ్డాను. నాలో ఆశ్చర్యంతో పాటు కొద్దిపాటి భయం జలధరింపులా వెన్నంతా పాకింది. విషాదం అల్లుకున్న ఆ సంధ్య చీకట్లో భీమ్లీ సముద్రపు అలలు రాళ్లను ఢీకొంటూ విరిగి ఒరిగిపోయేటప్పుడు చేసే శబ్దం, అందులో మిళితమవుతూ సన్నని ఏడుపు. కానీ ఓ విషయం మాత్రం గుర్తుంచుకోండి, నేను చావటం జరిగితే అందులో మీ బాధ్యత ఉంటుంది. వెక్కిళ్లను బలవంతంగా నొక్కి పడుతూ అంది గీత. పరిచయమైన కొత్తల్లో పొర్లుతూ తుళ్ళుతూ ఎదురొచ్చిన గుండు శిలల్ని సైతం దాటుకుంటూ ప్రవహించే కొండవాగులా ఉండేది గీత. ఆత్మస్థైర్యంతో గుండె నిబ్బరంతో మాట్లాడే ఆ గీతకు నేడు నా ఎదురుగా దైన్యానికి ప్రతిరూపంలో ఉన్న గీతకు ఎంత వ్యత్యాసం. చాలా మెల్లగా అనునయిస్తున్న ధోరణిలో తన చేతిని నా చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ చెయ్యి మృదువుగా వణుకుతో నా చేతుల మధ్య నిశ్చలత్వాన్ని వెతుక్కుంటోంది. ఏం చేయమంటారు నన్ను? ఒకవైపు మీరు, మరోవైపు నన్నెక్కడికైనా తీసుకుపోండి, దూరంగా, ఈ క్రూరత్వానికి, పశుత్వానికి, అమానుషత్వానికి సుదూరంగా. నా మాట పూర్తి కాకుండానే జవాబిచ్చింది గీత. అటువంటి వాతావరణంలోనూ నాకు నవ్వొచ్చింది. ఎంత పసితనం! అదే వద్దన్నాను. నాది కాదు పసితనం, మీది పసితనం, పిరికితనం. ముక్కుపుటాలు అదురుస్తూ ఉదృతమైనటువంటి సముద్రపు అలల మల్లే ఆవిడ ఒత్తైన జుట్టు గాలికి విసురుగా నన్ను తాకసాగింది. సమాజాన్ని ఎదుర్కోబోయే సమస్యల్ని, మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించడాన్ని నేను పిరికితనం అనుకోను. మీరంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆగండి, ఇష్టము, ప్రేమ వీటి మీద నాకట్టే నమ్మకం లేదు. మీరంటే నాకు చాలా ప్రేమనో, మీరు లేనిది నేను బ్రతకలేననో చెప్పి మిమ్మల్ని నమ్మించి ఆత్మవంచన చేసుకోను. అలాగని నేనంటే మీరు పడి చస్తారని భ్రమించను. నేను కోరేది మీ తోడు, ఆసరా. నన్ను మనిషిగా మీరు గుర్తిస్తారన్న ఆశతో పెంచుకున్న స్వార్థపు కోరిక. ఇప్పుడు బ్రతికే బ్రతుకును అసహించుకుంటూ వాళ్ళ నీచత్వానికి, హీనత్వానికి అందకుండా బ్రతకాలనే పట్టుదలలోంచి పుట్టిన అభిప్రాయం. ఆవేశం ఆపుకోవటానికి ఆగింది తను. పరిస్థితుల నుంచి పారిపోవాలని ఎందుకు ప్రయత్నిస్తారు? మార్చుకోవచ్చు కదా అన్నాడు.
ఆ మార్చుకోవచ్చు మనుషులే అయితే. అవి మృగాలు. నా బాధ, ఆవేదన, ఆత్మనివేదన ఇవన్నీ అర్థమైతేనేగా నన్ను సహృదయంతో అర్థం చేసుకునే ఆత్మీయులు, స్నేహితులు మీరొక్కరే. అందుకే పరిష్కారాన్ని మీలో వెతుక్కునే తాపత్రయంతో ఇన్నాళ్ళు ఆగాను. మరో రెండు రోజులు ఆగుతాను మీ జవాబు కోసం. గీత లేచి నిలబడింది. ఆగమని పిలుస్తున్నా వినిపించుకోకుండా విసురుగా వెళ్ళిపోయింది. ఆ చీకటిలో ఉప్పెనల వెల్లువల. ఒంటరిగా సముద్రపు హోరు వింటూ గీతలోని ఆవేశంలా పొంగుకొచ్చే అలల్ని చూస్తూ కూర్చున్నాను. రెండు రోజులు టైం ఇచ్చిపోయింది గీత. తనలో సహనం ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది. మొదట్లో గీత అలా అడిగినప్పుడు ఆవేశంలోనో ఉద్రేకంలోనో అమాయకత్వంలోనో అలా అంటుందనుకునేవాణ్ణి. ఆ తర్వాత చాలా మెల్లగా పరిస్థితుల నిజస్వరూపం అర్థమైంది. గీత పరిచయమైనప్పటి నుంచి రోజులు జ్ఞాపకానికి వచ్చాయి. ఎలా ఉండేదని గీత మధు తుషారంలా సమ్మోహనంగా నవ్వుతూ, వనమయూరంలా సయ్యాటలాడుతూ, పసిపాపలా అల్లరి చేస్తూ తనను మొట్టమొదటిసారి చూసినప్పుడు తను ముకుళిత హస్తాలతో కళ్ళల్లో కుతూహలాన్ని నింపుకొని చూసినప్పుడు ఆ చూపు, ఒకే ఒక చూపు, పరిచయాలు దైవ నిర్ణయాలనుకుంటాను. భీమ్లీ స్కూల్కి బదిలీ అయిన కొత్తల్లో చాలా సంతోషపడ్డాను. నీలాకాశం, తెలి మబ్బులు, సంధ్య రంగులు చూస్తూ ఇసుక తెన్నెల మీద సముద్రపు ఒడ్డున అలా గంటల తరబడి కూర్చోవటం నాకెంత ఇష్టమో. మా కొలీగ్స్లో నన్ను అమితంగా ఆకర్షించిన వ్యక్తి విశ్వనాథం. చక్కటి స్ఫురద్రూపి, ఎప్పుడూ వెన్నెల్లో హాయిగా నవ్వుతూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఎంత చక్కటి కళ్ళు, ఆడవాళ్లకు ఉండాల్సిన అందమైన వెడల్పాటి కళ్ళు. అతనికి ముప్పై మూడేళ్లని చెప్తే ఎవ్వరూ నమ్మరు. పాతికేళ్ల కుర్రాడిగా చలాకీగా ఉంటాడు. నున్నటి తెల్లటి బుగ్గలు, అమాయకమైన మొహం, అమ్మాయిని చేయబోయి హఠాత్తుగా అబ్బాయిని చేసేసినట్టుగా. పరిచయం స్నేహంగా మారాక విశ్వనాథం ఎన్నోసార్లు తన ఇంటికి రమ్మని పిలిచినా ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకునేవాణ్ణి. అద్వితీయమైన సాయంకాలాలని నాలుగు గోడల మధ్య పనికిరాని కబుర్లతో కూనీ చేయటం ఇష్టం ఉండదు నాకు. కానీ పల్లెటూరి వాతావరణం సంతరించుకున్న భీమ్లీలో ఎక్కువ కాలం ఎవరి నుంచైనా తప్పించుకోవటం కష్టమేనని తెలిసిపోయింది ఒకరోజు. ఆ రోజు సాయంత్రం సముద్రపు ఒడ్డున కూర్చుని నీటి మీద తేలియాడే రంగుల కలయికల్ని గమనిస్తున్నాను. నమస్తే పరిచయమైన కంఠం. తలెత్తి చూస్తే ఎదురుగా విశ్వనాథం. వీడే మా స్కూల్లో కొత్తగా చేరిన మాస్టారు. పక్కన ముగ్ధ మనోహరంగా ముకుళిత హస్తాలతో గీత. నాకు దగ్గరగా కూర్చున్నారిద్దరు. సూర్యాస్తమయపు అరుణిమ ఆవిడ కపోలాల మీద పడి మెరుస్తోంది.
విశ్వనాథం మంచి మాటకారి. మాట్లాడటమే కాదు, ఎదుటి వ్యక్తి ఎంతటి ముభావి అయినా అతని చేత మాట్లాడించగల నేర్పరి కూడా. ఆ కొద్దిసేపు కబుర్ల కాక్టైల్ తయారైపోయింది అక్కడ. అప్పుడే పరిచయమైన వ్యక్తి అయినా తెచ్చిపెట్టుకున్న సిగ్గు బిడియాల చాటున తన ఉత్సాహాన్ని దాచేయకుండా, హిపోక్రసీ లేకుండా స్వేచ్ఛగా మాట్లాడిన గీత అంటే ఒక రకమైన ఇష్టం నాలో. ఎప్పుడూ మేమేనా మాట్లాడేది, మీరేమైనా చెప్పండి అని శూన్యంలోకి చూస్తున్న నన్ను చూసి, పోనీండి పదానికి పావలా చొప్పునిస్తాను అంటూ, బాబోయ్ అక్షర లక్షలు మాత్రం అడక్కండి అని పక్కన నవ్వినప్పుడు ఇసుక రేణువుల్లో సైతం తన్మయత్వంతో కూడిన కదలిక. పాటపాడు గీతు అని విశ్వనాథం అడిగినప్పుడు ఆయన పారిపోరుగా అంటూ కళ్ళ నిండా అల్లరి చిలిపితనం నింపుకుని నా వైపు చూస్తూ, ఓహ్ ఎంతటి తీయటి గొంతు, శ్రావ్యంగా మధురంగా నాకలానే ఆ తరంలో తన పాట వింటూ యుగాల తరబడి ఉండిపోవాలనిపించింది. ఆ కోరికే అనుకుంటూ ఆ మరుసటి రోజు విశ్వనాథం పిలిచినప్పుడు నన్ను అనాయాసంగానే వాళ్ళింటికి లాక్కెళ్ళింది. ఆ తర్వాత అదొక దినచర్యగా మారటానికి అట్టే కాలం పట్టలేదు. ఇన్నాళ్ళు సాగర తీరంలోని అందాన్ని ఆస్వాదించాను. ఇప్పుడు గీత సామీప్యంలో ఉండే ఆనందాన్ని అనుభవిస్తున్నాను. మీతో నా సెక్స్ అనుభవాలు ఎలా ఉన్నాయో చెప్పమంటూ రాత్రంతా మా వారు వేధించారు తెలుసా అని ఒకరోజు గీత చెప్పినప్పుడు భయంకర విస్ఫోటనంలో ఎగిరిపడే రేణువుల్లా మనసంతా చల్లా చెదురైంది. హృదయంలో లోతుగా గాయమైనంత బాధ. విశ్వనాథం ఇలా అపార్థం చేసుకుంటాడని కలలో కూడా అనుకోలేదు. వేధించడం అంటే పోట్లాడారనుకుంటున్నారా? పోట్లాడటం, తిట్టడం, కొట్టడం వారికి చేత కాదు. చాలా మంచి మనిషి, మీరు ఇష్టపడతారే వెన్నెల్లో హాయిగా నవ్వుతూ అలా అనునయిస్తూ బుజ్జగిస్తూ అడిగారు. అంత సీరియస్ విషయాన్ని అలా జోక్ చెప్పినట్టు చెప్తారే, కొద్దిగా విసుక్కున్నాను. మరేం చేయమంటారు, ఏడవమంటారా? అయినా అందంగా అమాయకంగా కనిపించే ఒక వ్యక్తికి సంబంధించిన అనూహ్యమైన అద్భుతమైన విషయాలు తెలుసుకుంటున్న రెండో వ్యక్తిని నేను. ఎంత థ్రిల్లింగ్గా ఉందో తెలుసా? నమ్మటం జరిగితే మీరు మూడో వ్యక్తి అవుతారు. విషాదమో వినోదమో తెలియని అనిశ్చిత భావం గీతలో. గీత విశ్వనాథానికి రెండో భార్య. మొదటి భార్య బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆవిడ్ని చాలా ప్రేమగా చూసేవాడట విశ్వనాథం. వాళ్ళిద్దరూ పోట్లాడుకోవటం ఇన్నేళ్ళు అన్నేళ్ల వాళ్ళ సంసారంలో ఎవరూ చూడలేదట, వినలేదట. మా స్టాఫ్ రూమ్లో చెప్పుకునే దాన్ని బట్టి ఆవిడకి ఎవరితోనో ఉన్న అక్రమ సంబంధం విశ్వనాథం కళ్ళపడిందని, ఆ విషయం భరించే శక్తి లేక, ఎదురుపడే ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుందని తెలిసింది. మరునాడు స్టాఫ్ రూమ్లో విశ్వనాథం కనిపించినప్పుడు గీత చెప్పిందంతా నిజం కాదు అనిపించింది.
చాలా మృదువుగా ఆప్యాయంగా మాట్లాడాడు. బలవంతంగా ఇంటికి పిలుచుకెళ్ళాడు. భోజనానికి ఉండి పొమ్మని బతిమలాడాడు. అదే విషయం చెప్పినప్పుడు దెబ్బతిన్న అడవి పులిలా చూసింది గీత, ఆడపులిలాగా. ఎలా నమ్మగలరు? అదే ఆయనలోని గొప్పతనం. అమాయకమైన మొహం, తీపి మాటలు, ఆయన సహజ కవచాలు. గీత శోక దేవతల ఆ కనురెప్పల మీద పృథ్వీని మోస్తున్నంత బరువుగా వాల్చేసి చెప్పింది. మీకు చెప్పింది చాలా తక్కువే, ఈ గుండెల్లో దాచుకున్నది ఎక్కువ. ఒక్కోసారి ఏమనిపిస్తుంది చెప్పనా? ఆయన బాగా కోప్పడి కొట్టి చంపేస్తే బాగుండనిపిస్తుంది. ఇలా మాటలతో మెల్లమెల్లగా స్లో పాయిజన్లా నా మెదడుని, రక్త కణాలని విషపూరితం చేస్తూ కొద్ది కొద్దిగా చంపుతూ ఆనందించకుండా. అలా చేయటం వల్ల అతనికి ఒరిగేది ఏముంది? ఎందుకు లేదు? అలా మాటలతో హింసించేటప్పుడు చూడాలి ఆయన మొహం అఖండ తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. అదొక సరదా, ఒక ఆట. ఓ సరదాకే ఓ స్త్రీ బలైపోయింది. నేనంత పిరికిదాన్ని కాను. ఆ అవకాశం అతనికి ఇవ్వను. గీత కళ్ళల్లో విశ్వనాథం అంటే అంతులేని అసహ్యం. ఓసారి అనుకోకుండా మా ఊరు వెళ్లాల్సి వచ్చింది. వెళ్లే ముందు గీతకి చెప్పే అవకాశం దొరకలేదు. నా కోసం తను సముద్ర పొడ్డున సరుగుడు చెట్ల దగ్గర ఒంటరిగా కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుందన్న భావన నన్ను అశాంతిలో ముంచేసేది. అనవరతం ఘోషిస్తూ, ఆక్రోశిస్తూ, ఆవేశంతో ఎగిసిపడుతూ అంతులేని అశాంతిని మోస్తున్నట్టుగా గంభీరంగా అర్థం కాని ప్రవల్లికల అనేకమైన వింతల్ని దాచుకున్న ఆ అనంత జలనిధికి గీతకు చాలా సారూప్యం కనిపించింది నాకు. సాయంకాలం అయితే చాలు సముద్రపు గాలి సరుగుడు చెట్లలో దూరి చేసే అల్లరి, అలా లతాంగి కప్పుకున్న వలువ తెలియంచులా మెరిసే నురగ, అందమైన గీతస్వరం, ఒక్కోసారి మందంగా ఒక్కోసారి ఆవేశంగా కళ్ళు మెరుస్తూ మమ్మల్ని దాటుకునే చీకటి. ఎంతకాలమని వీటికి దూరంగా బ్రతకగలను? వారం తిరగకుండానే భీమిలి వచ్చేశాను. గీత జబ్బు పడిన దానిలా నీరసంగా పేలవంగా కనిపించింది. చెప్పి వెళ్ళినా అసలు వెళ్లకుండా ఉన్నా బాగుండేది. విశ్వనాథాన్ని వదిలేద్దాం అనుకుంటున్నాను, సూటిగా నా వైపు చూస్తూ చెప్పింది. అదే తను మాట్లాడిన మొట్టమొదటి వాక్యం కావటం నన్ను కలవరపరిచింది. వదిలేసి మీరున్నారుగా, మీ దగ్గరకు వచ్చేస్తాను, బాధతో కూడిన నవ్వు. ఎందుకు ఇలాంటి నిర్ణయానికి వచ్చారు? చెప్పాలా మీకు? చెప్తే గాని అర్థం కాదా? చెప్పకూడనివి చెప్పలేనివి ఉండొచ్చని కూడా అనిపించదా మీకు? పైకి నవ్వగలుగుతున్నాను కాబట్టి అటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అగత్యం లేదని అనుకుంటున్నట్టున్నారు. అతనిది ఒక రకమైన హిపోక్రసీ, అమాయకత్వాన్ని కప్పుతున్న క్రూరత్వం. నాదొక రకమైన హిపోక్రసీ, నవ్వు వెనక దాచేసుకునే ఏడుపు. చూపించనా మీకు అతని సరదాలకున్న కూరలు, కొమ్ములు, అవి చేసిన గాయాలు. తన అరచేతులు రెండూ చాపి నా ఎదురుగా పెట్టింది. ఆ తెల్లటి అందమైన అరచేతుల మధ్యలో నల్లటి కాలిన మచ్చలు, కొన్ని మానిపోయి కొన్ని పుండ్లలా పచ్చిగా. గీత ఏడుస్తోంది. ఇప్పుడు చెప్పండి, ఇంకా కాపురం చేయమంటారా? మీరు చూసింది చాలా సాధారణమైన విషయం, అతి ఘోరమైంది. మీకు నేను చెప్పలేనిది, చూపించకూడనివి కూడా ఎన్నో. ఆ షాక్ నుంచి తేరుకోవటానికి చాలా టైం పట్టింది నాకు. మానసిక జబ్బేమో డాక్టర్కు చూపిస్తే ఆ విషయంలో శ్రద్ధ చూపించరు. ఎవరి స్వార్థం వాళ్ళది. వాళ్ళ అమ్మా నాన్నకు లాభమే కదా. మొదటి పెళ్లితో వచ్చిన కట్నంతో ఒక అమ్మాయిని అత్తారింటికి పంపించారు. నేను తెచ్చిన కట్నంతో రెండో అమ్మాయి పెళ్లి చేశారు. ఇప్పుడు మరో అమ్మాయి పెళ్లికి ఎదిగుందిగా. గీత కళ్ళల్లో అంతులేని భయం. ఇదంతా జరిగి రెండు నెలలు దాటింది. ఈ మధ్యలో కనీసం పదిసార్లైనా గీత ఈరోజు చెప్పినట్టే తన సమస్యకు పరిష్కారం వెతకమని చెప్పుంటుంది. గీత అలా కోపంగా రెండు రోజులు గడువునిచ్చి వెళ్ళిపోవటం, నేను నా ధోరణిలో ఏదో నచ్చ చెప్పటానికి ప్రయత్నించడం ఈ సమస్యకు పరిష్కారం గీత అనుకునేది మాత్రం కాదని నా నమ్మకం. ఏ వ్యక్తి స్వతహాగా దుర్మార్గుడు కాదు. చిటికెడు సానుభూతి, పిడికెడు ప్రేమతో పాటు కావలసినంత సహాయం, సహనం చూపించగలిగితే ఏ వ్యక్తినైనా మార్చచ్చు అనుకుంటున్నాను. అప్పటికి చాలా చీకటి పట్టడం వల్ల జ్ఞాపకాల నుంచి బయటపడి ఇంటి ముఖం పట్టాను. ఇక రెండు రోజుల తర్వాత గీత కోసం ఎదురు చూస్తూ సముద్ర పొడ్డున మనుషుల రద్దీ ఉండే ప్రదేశానికి చాలా దూరంగా మాకిద్దరికీ అలవాటైన చోట కూర్చున్నాను. సూర్యుడు పశ్చిమాన వాలిపోయాడు. చుట్టూ చీకట్లు అలుముకుంటున్నాయి. గీత రాలేదింకా. కోపం వచ్చి ఉంటుందేమో అనిపించింది. అయినా గీతకు కోపం రాందెప్పుడు నా మీద. అలలు శబ్దం చేస్తూ రాళ్లను ఢీకొంటున్నాయి. అమావాస్యలా ఉంది ఈరోజు. లేచి తీరం వెంబడి నడుచుకుంటూ బయలుదేరాను. చాలా దగ్గరకు వచ్చాక గాని గుర్తుపట్టలేదు గీతని. తను నాకెదురొస్తోంది. ఇంత ఆలస్యమైందే? అవును, చాలా ఆలస్యమైంది, గీత గంభీరంగా అంది. ఇద్దరం చీకట్లో నడుస్తున్నాం. ఎవ్వరం మాట్లాడటం లేదు. ఎవరి ఆలోచనలో వాళ్ళుండి పక్కపక్కన రోడ్డు వైపుకు నడుస్తున్నాం. హఠాత్తుగా గీత నేను వెళ్తున్నాను అంటూ విసురుగా నన్ను దాటుకుంటూ వేగంగా నడవటం ప్రారంభించింది. ఆపినా ప్రయోజనం ఉండదని తెలుసు. అందుకే ఆపే ప్రయత్నం చేయలేదు. తనే మెల్లగా పరిస్థితులను అర్థం చేసుకుంటుందన్న ఆశ ఉంది నాకు. ఏదో ఒక నాటికి కాలమే తన సమస్యలు పరిష్కరిస్తుంది. రోడ్డు మీదకొచ్చాను. మెల్లగా ఇంటివైపు బయలుదేరాను. ఓ కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడు, విశ్వనాథం మాస్టారి భార్య స్టవ్ అంటుకుని కాలిపోయిందని. పరిగెత్తాను పిచ్చిగా, వెర్రిగా, ఆవేశంగా. విశ్వనాథం, అతని అమ్మ నాన్న అందరూ ఏడుస్తున్నారు వెక్కి వెక్కి. చూడు, అమాయకమైన మొహంతో అందమైన కళ్ళతో ఎలా ఏడుస్తున్నాడో వాడు. రాక్షసుడు, బాస్టర్డ్, బీస్ట్. విశ్వనాథం మాస్టర్ లాంటి మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి. విధి వైపరీత్యం కాకపోతే పెళ్ళై ఏడాది కాకుండానే స్టవ్ ప్రమాదంలో చనిపోవటం ఏమిటి? ఎవరో అంటున్నారు గుంపులోంచి.
ప్రమాదమా అది? హత్య, కోల్డ్ బ్లడెడ్ మర్డర్. ఇద్దరూ కలిసి చంపేశారు గీతని. వెన్నెల్లా నవ్వుతూ సరదాగా కోసం వాడు, పిరికితనంతో సంఘం కట్టుబాట్ల కోసం నేను. నానా తంటాలు పడి ట్రాన్స్ఫర్ తెప్పించుకుని భీమిలి వదిలి వచ్చేశాను. ఆ సముద్రపు ఒడ్డు, సరుగుడు చెట్లు, సాయంకాలాలు అంటే అసహ్యం వేయటం ప్రారంభించింది. అందంగా అమాయకంగా ఉండే మొహాలన్నా సరే. నేను వచ్చిన కొన్ని నెలలకు నాకు శుభలేఖ వచ్చింది, విశ్వనాథం పెళ్ళి. అదండి మరి, ఇద్దరు మగాళ్ళ మధ్యలో ఆమె చనిపోవటం జరిగింది.